మన దేశంలో అశోక చక్రవర్తి జయంతి ఎందుకు జరుపుకోరు? ఎంత ఆలోచించినా సమాధానం దొరకలేదు కదా. మీరు ఈ చారిత్రక విషయాలను కూడా పరికించండి. అశోక చక్రవర్తి తండ్రి పేరు బిందుసార గుప్తా, తల్లి పేరు సుభద్రణి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న చరిత్రకారులు గొప్ప చక్రవర్తి అని పిలుచుకునే అశోక చక్రవర్తి యొక్క రాజచిహ్నం అశోక చక్రం. అశోక చక్రంను భారతీయులు తమ జెండాలో ఉంచారు. చక్రవర్తి రాజచిహ్నం చార్ముఖీ సింహంను జాతీయ చిహ్నంగా పరిగణిస్తారు మరియు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు మరియు సత్యమేవ జయతేని స్వీకరించారు. అశోక చక్రవర్తి పేరు మీద ఉన్న సైన్యం యొక్క అత్యున్నత యుద్ధ గౌరవం అశోక చక్రం. ఇంతకు ముందు లేదా తర్వాత ఇలాంటి రాజు లేదా చక్రవర్తి లేరు. అఖండ భారత్, నేపాల్, బంగ్లాదేశ్, మొత్తం భారతదేశం, పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ యొక్క విస్తారమైన భూభాగాన్ని ఒంటరిగా పాలించిన చక్రవర్తి. అశోక చక్రవర్తి కాలంలో 23 విశ్వవిద్యాలయాలు స్థాపించబడ్డాయి. ఇందులో తక్షశిల, నలంద, విక్రమశిల, కాందహార్ మొదలైనవి ప్రముఖమైనవి. ప్రపంచ నలుమూలల నుంచి విద్యను అభ్యసించడానికి ఇక్కడికి వచ్చేవారు. చక్రవర్తి పాలనను ప్రపంచంలోని మేధావులు మరియు చరిత్రకారులు భారతీయ చరిత్రలో అత్యంత స్వర్ణయుగ కాలంగా పరిగణిస్తారు. అశోక చక్రవర్తి యొక్క పాలనలో భారతదేశం విశ్వగురువుగా బాసిల్లింది. భారతదేశం బంగారు పక్షి అయి పరిడవిల్లింది. ప్రజలందరూ సంతోషంగా మరియు వివక్ష లేకుండా ఉన్నారు. వీరి హయాంలో అత్యంత ప్రసిద్ధి హైవే, గ్రేట్ ట్రంక్ రోడ్ వంటి అనేక హైవేలు నిర్మించబడ్డాయి. 2000 కిలోమీటర్ల మేర మొత్తం రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటబడ్డాయి, సరస్సులు నిర్మించబడ్డాయి. జంతువుల కోసం కూడా తొలిసారిగా వైద్య గృహాలు ప్రారంభించబడ్డాయి. అలాంటి గొప్ప చక్రవర్తి అశోకుని జన్మదినాన్ని తన దేశమైన భారతదేశంలో ఎందుకు జరుపుకోలేదు? లేదా సెలవు దినంగా ఎందుకు ప్రకటించలేదు? ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవాల్సిన పౌరులు తమ చరిత్రను మరిచిపోవడం బాధాకరం. తెలిసిన వారు ఎందుకు జరుపుకోకూడదో తెలియజేయడం లేదు. గెలిచినవాడు చంద్రగుప్తుడని కాకుండా గెలిచినవాడు అలెగ్జాండర్ అని ఎలా తెలియజేశారు? అలెగ్జాండరు ఎలా అయ్యాడు? చంద్రగుప్త మౌర్యుని ప్రతాపం చూసి అలెగ్జాండర్ సైన్యం యుద్ధానికి నిరాకరించిందని అందరికీ తెలుసు. చాలా ఘోరంగా వారి నైతికత దెబ్బతింది మరియు అలెగ్జాండర్ వెనుదిరగవలసి వచ్చింది. ఈ చారిత్రక తప్పిదాన్ని సరిదిద్దడానికి మనమందరం కలిసి ప్రతిజ్ఞ చేద్దాం. వర్ధిల్లాలి భారత యశస్సు, ఉప్పొంగాలి పునర్వైభవ తేజస్సు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.